Hi friends, good morning. Welcome back to my channel Sameena fashions. ఈరోజు ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో మనం డాట్స్ ఎలా పెట్టుకోవాలనేది మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ ఇది పెద్దవాళ్ళకండి, చాలా పెద్ద సైజు, హెవీ సైజ్ ఇది. ఈ చెస్ట్ పార్ట్ వచ్చేసి లెవెన్ వచ్చిందనమాట. హెవీ సైజ్ బ్లౌజు పెద్దవారి కోసం డాట్స్ అనేది ఎలా పెట్టుకోవాలి, డాట్స్ చెస్ట్ని బట్టి మనం డాట్స్ అనేది పెట్టుకోవాలండి. కింద ఉన్న డాట్స్ మనకి చెస్ట్ సైజుని బట్టి పెట్టుకోవాల్సి వస్తుంది. నార్మల్ వాళ్ళకైతే టూ పెట్టచ్చు, మీడియం అయితే టూ అండ్ హాఫ్ పెట్టండి. పెద్దవారికి కొంచెం ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే త్రీ పెట్టండి డాట్. ఇది నేనైతే త్రీ తీసుకున్నాను, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కింద ఎక్కువగా తీసుకోవాలి. ఇలాగా ఇలా స్ట్రైట్గా తీయకుండా ఈ డౌన్ అనేది కొంచెం డౌన్ నుంచి కట్ చేసుకుంటే చెస్ట్ పార్ట్ మొత్తం దీంట్లో పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. అందుకని ఈ కింద ఎక్కువగా తీసుకోవాలి. ఇలా చూసారు కదా. ఇప్పుడు డాట్స్ అనేది ఎలా వేసుకోవాలి చూడండి. నేను ఆల్రెడీ టక్స్ పెట్టుంచాను. త్రీ ఇంచెస్కి తీసుకున్నానండి డాట్స్. ఈ పైకి టూ తీసుకోవాలండి, మినిమం టూ రావాలి మనకి. మీకు కొలతలు పెట్టి చూసుకోవాలంటే టూ పెట్టుకోండి. నేనైతే నార్మల్ కుట్టే వాళ్ళు అందాజతో కుట్టేసేస్తాను. టూ వస్తే చాలు, సరిపోతుంది, ఎక్కువ లాగద్దు. రెండు రెండు వేసుకోండి డాట్స్. ఒక టూ స్టిచెస్ ఉంటే మనకి బాగుంటుంది. తర్వాత ఈ మధ్యలో వచ్చే స్టిచ్ ఏంటంటే ఈ పైన ఎక్కువ వదలాలి, కింద కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తక్కువ వదలాలన్నమాట. ఈ డాట్ సెంటర్లో ఎప్పుడు తీసుకోవద్దు, పైనుంచి కిందికి, ఈ కింది నుంచి పైనుంచి కిందికి తీసుకోవాలి. సెంటర్లో తీసుకుంటే ఏంటంటే చెస్ట్ పార్ట్ సరిగ్గా కూర్చోదు. కాబట్టి పైన ఎక్కువ వదిలి కింద తక్కువ వదలండి, ఒక హాఫ్ ఇంచు. ఇది చూడండి, ఇది తక్కువ పట్టాలి. కరెక్ట్గా ఇట్లా చూసుకొని ఒక రెండు ఇంచులు వేసుకుంటే సరిపోద్ది. ఇది క్రాస్గా కరెక్ట్గా తీసుకురండి. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకోండి, ఇక్కడ నుంచి కరెక్ట్గా దీనికి కలవాలి, మనకు అర్థమైపోతుంది పెడితే. చూడండి, ఇప్పుడు ఇలా పెట్టాను కదా. ఇది పెట్టినప్పుడు ఇలా సెంటర్ అనేది ఇలా కరెక్ట్గా ఇలా రావాలి. వచ్చినప్పుడు అది వచ్చి ఇక్కడ కలుస్తుంది చూడండి, ఈ పాయింట్కి ఈ పాయింట్ కలుస్తుంది. ఇది కూడా అంతే, పావు ఇంచు పట్టుకోవాలండి, ఎక్కువ పట్టుకోవద్దు. అక్కడ నుంచి క్రాస్గా three and half four chest పార్ట్ని బట్టి త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ దాకా లాగచ్చు.
ఇలా అయిపోయింది కదా చూడండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే, ఇది విచ్చుకోకుండా ఉండాలంటే మనము షేప్ బెల్ట్ వేసినప్పుడు ఇది బయటకు వస్తుంది కదా, దీన్ని ఇలా క్రాస్గా ఇలా పెట్టుకొని కుట్టండి ఇటువైపుకి. ఎప్పుడు కానీ ఇటువైపు కాకుండా ఎండింగ్ సైడ్ మడవండి, ఇలాగా ఇలాగా ఇటు లోపలికి ఇటు వద్దు, ఇటువైపు మడవాలి. అర్థమైందా? ఇలా మడిచేసి ఇక్కడ నుంచి ఒక కుట్టేసుకోండి. చూసారు కదా, ఇలా కరెక్ట్గా కప్పు ఇలా కూర్చుంటుంది. ఇలా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇలా మీరు ఇక్కడ త్రీ తీసుకోండి డాట్, చాలా బాగుంటుంది. కింద కూడా ఎక్కువ క్లాత్ ఇలాగా క్రాస్ కట్లో తీసుకోండి. ఇక్కడ తక్కువ, ఇక్కడ కొంచెం కింద నుంచి ఎక్కువ తీసుకోవాలి. అప్పుడు చెస్ట్ పార్ట్ మొత్తము కరెక్ట్గా కూర్చుంటుంది. నెక్ కూడా వాళ్ళకి చెస్ట్ హెవీ ఉన్న వాళ్ళకి ఇది ప్లెయిన్ కాటన్ కాబట్టి ఫైవ్ అండ్ హాఫే నెక్ పెట్టాలి. అప్పుడు కరెక్ట్గా చెస్ట్ పార్ట్ అనేది కరెక్ట్గా లోపల ఉంటుంది. నెక్ హెవీగా సిక్స్ కూడా తీసుకోవద్దు, ఎందుకంటే సిక్స్ తీసుకున్న లో నెక్ అనేది ఇక్కడ లోతుగా కనిపిస్తుంది. ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే కుట్టేసరికి కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, చాలా ఈజీగా టక్స్ వేసుకోవచ్చు. కప్ అనేది మనకు కూర్చునేటట్టుగా వేసుకోవడం రావాలి మీకు. కరెక్ట్గా సెంటర్ పాయింట్ ఇలా మడిచేసి ఈ రెండు స్ట్రైట్ లైన్స్ పెట్టేసుకొని ఇది రెండు పావు రెండున్నర అంతకు మించి లాగద్దు. చూడండి, ఇక్కడ ఇలా పెట్టంగానే మనకు అర్థమైపోతుంది. ఇలా పెట్టినప్పుడు ఇవి రెండు ఇక్కడ మ్యాచ్ అవ్వాలి, దీనికి స్ట్రైట్గా రావాలి ఇలాగా. అర్థమైందా? దీనికి తగులుతుంది చూడండి, స్ట్రైట్గా తీసినప్పుడు ఇక్కడ పాయింట్ అనేది ఇక్కడ టచ్ అవ్వాలి. తర్వాత దీన్ని కూడా అలాగే ఇటువైపు మడవద్దు, ఇటువైపు ఎండింగ్ ఇటువైపు మడవాలన్నమాట, ఇటు సైడ్ ఇలాగా ఇలా మడిచేసి ఇలా మడవడం వల్ల షేప్ బెల్ట్ వేసినప్పుడు నీట్గా ఉంటుంది మనకి. చూసారు కదా, చూడండి ఎంత నీట్గా వచ్చింది. కప్ అనేది ఇప్పుడు ఎంత చెస్ట్ ఉన్నా కానీ దీంట్లో కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇలాగా మీరు కూడా ఇలాగే టక్స్ వేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు షేప్ బెల్ట్ను మనకి ఈ హుక్స్ కాజా పట్టి ఎలా వేసుకోవాలనేది మీకు చూపిస్తాను. మీకు కనుక నా ఛానల్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, బాయ్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.